Bapatla జిల్లా చీరాల ఏరియా హాస్పిటల్లో Q five media Chirala incharge Kumari ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు మరియు రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఏరియా వైద్యశాల సూపరింటెండెంట్ శ్రీమతి సుభాషిణి పాల్గొన్నారు. వైద్యశాల సూపరింటెండెంట్ మాట్లాడుతూ ఈరోజు ఏరియా హాస్పిటల్లో కుమారి పండ్లు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ యువజన అధ్యక్షులు పేర్లి బుజ్జిరాజు, మహేష్ మరియు శిరీష తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి ఇవ్వమా? అటు చూడు.
లేదా వేరే ఎవరన్నా మనకు మనకు రావాల్సింది వేరే వాళ్ళు దోచుకుంటుంటేనో అట్లాంటప్పుడు ఈరోజు క్యూ ఫైవ్ ఛానల్ కుమారి గారు మా హాస్పిటల్లో వైద్యం అందించుకుంటున్న అడ్మిషన్లో ఉన్న పేషెంట్స్ అందరికీ పండ్లు పంచడానికి వచ్చి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. దీనికి ఒక ప్రత్యేకమైన అకేషను అవన్నీ ఏం లేదు, తన మనసులో తోచింది వచ్చారు, అందరికీ పండ్లు పంచుతున్నారు. ఇట్లాంటి వాళ్ళు మా హాస్పిటల్కి చాలా అవసరము. ఎందుకంటే ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ పేదవాళ్ళు, వాళ్ళ శక్తి కొద్దీ వాళ్ళు తెచ్చుకున్నా కూడా మనం ఆ అవసరంలో మనం కూడా ఒకళ్ళము పక్కనుండే పక్కనున్నాము అనేది వాళ్ళకి చాలా ధైర్యాన్ని ఇస్తుంది. చాలామంది ఆర్గనైజేషన్స్ చీరాల్లో మాకు ఎక్కువ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు కొత్తగా కుమారి గారు మాకు యాడ్ అయినారు. వీళ్ళ వల్ల వీళ్ళు ఈ కార్యక్రమమే కాకుండా ఈరోజు ఇది బిగినింగు, నేను ఇంకా కూడా చేయాలనే ఇంటెన్షన్తో ఉన్నాను అన్నారు. దానివల్ల నేను ఆమెకి ఎప్పుడు ఫుల్ సపోర్ట్ ఇస్తాను. వాళ్ళ కోసం మేము ఉంటాము, మాకు మా పేషెంట్స్ కోసం వాళ్ళు ఉంటారనేది మాకు చాలా సంతోషకరంగా ఉంది. మాకు అంటే సొంత వాళ్ళు వాళ్ళకు వచ్చే సంపాదనలోనే కొంత డబ్బులు వేరే వాళ్ళకి ఇస్తాము అవసరంలో అనే వాళ్ళ ఉద్దేశమే వాళ్ళని చాలా మంచిగా రిప్రజెంట్ చేస్తుంది. Thank you very much on this occasion.